ప్రియ స్నేహితులారా, మనము ఏది చదివినా కానీ చదువు అయిపోయిన తర్వాత మనకు క్షేత్రస్థాయిలో మనకు ఫీల్డ్ వర్క్ అని మనకు అప్పచెప్తూ ఉంటారు. ఇప్పుడు ఎంబీఏ స్టూడెంట్స్ ఉన్నారనుకోండి, వాళ్ళ చదువు అయిపోయిన తర్వాత వెళ్ళి పుస్తకాలు అమ్మమని, ఆ పుస్తకాలు అమ్మడం ద్వారా కొనేటటువంటి వారి యొక్క ఆలోచనలు, వారి యొక్క సంభాషణలు, వారి యొక్క ఏమేమి కోరుకుంటున్నారో, వాళ్ళు ఎలా అటువంటి కోరుకుంటున్నారో వారికి అర్థమయ్యేలాగా ఈ ఫీల్డ్ వర్క్ని అప్పచెప్తుంటారు. ఎంబీబీఎస్ చేసినటువంటి వారు కూడా హౌస్ సర్జన్ అని చెప్పేసి వారికి కొంత తర్ఫీదు కాలం ఇస్తూ ఉంటారు. ఏది చదివినా కానీ, ఎంత చదివినా కానీ క్షేత్రస్థాయిలో పనులు చేయడం ద్వారానే మనకు ఆ అనుభవం అనేది వస్తుంది. ఈ దినం నా సువిశేషంలో యేసు ప్రభు తన పన్నెండు మంది శిష్యులను పిలిచి వారిని వేద ప్రచారానికి పంపిస్తూ ఉన్నారు. వేద ప్రచారానికి పంపించేటప్పుడు తగు జాగ్రత్తలు చెప్తూ ఉన్నారు. ఇదిగో మీరు జోలెను కానీ, ఇంకా సంచిని కానీ, సంచిలో ధనమును కానీ, రొట్టెను కానీ, ఇంకా రెండు అంగీలను కానీ తీసుకుని పోరాదు అని జాగ్రత్తలు చెబుతూ, చేతిలో కర్ర ఉండాలి, కాళ్ళకు చెప్పులు ఉండాలని ఎన్నో జాగ్రత్తలను ఇస్తూ యేసు ప్రభు తన శిష్యులని వేద ప్రచారానికి పంపిస్తూ ఉన్నారు. తన శిష్యులను పంపిస్తూ సైతానులను తరిమి కొడటానికి, వారికి దెయ్యములను వెళ్ళగొట్టడానికి, ఇంకా వ్యాధిగ్రస్తులను తైలంతో అద్ది స్వస్థపరచడానికి మొట్టమొదటిసారిగా యేసు ప్రభు తన శిష్యులకి అధికారం ఇస్తూ ఉన్నారు. ప్రియా స్నేహితులారా, ఇది ఎంత చదివినా కానీ, యేసు ప్రభుతో ఉన్నా కానీ, యేసు ప్రభుతో పాటు ఉండి యేసు ప్రభు యొక్క బోధనలు ఆలకించినటువంటి శిష్యులు, యేసు ప్రభు చేసినటువంటి అద్భుతాలను చూసినటువంటి శిష్యులు ఈ దినమున వారు తమ వంతు ఈరోజు వారికి వచ్చింది. ఈరోజు వారు వెళ్ళి సువిశేషాన్ని బోధించి, ప్రభు యేసు బోధనలు వారికి బోధించి, అక్కడ ఉన్నటువంటి వ్యాధిగ్రస్తులకు తైలమును అద్ది స్వస్థతను దయచేసి సైతాలను తరిమి కొట్టేటటువంటి ప్రభు ఇచ్చిన శక్తిని ఉపయోగించడానికి ఈ దినమున వారికి గొప్ప అవకాశము లభించింది. ప్రియ స్నేహితులారా, మరి మనం కూడా ఎన్నో సంవత్సరాల నుండి క్రీస్తు ప్రభు యొక్క బోధనలను మనం ఆదివారం ప్రసంగాలలో మరియు అనుదిన ప్రసంగాలలో మరియు మనం ప్రతిరోజు ఇంట్లో బైబిల్ చదువుతూ ఉన్నాము, యేసు ప్రభు యొక్క బోధనలు తెలుసుకుంటూ ఉన్నాము, అద్భుతాలను చూస్తూ ఉన్నాము, ఎన్నో వాటిని మనం గ్రహిస్తూ ఉన్నాం. ఈ దినమున ఆ వేద ప్రచారాన్ని యేసు ప్రభు మనకు అప్పచెప్తూ ఉన్నారు. మరి నీవు ఆ యేసు ప్రభు యొక్క బోధనలను నీవు ఈ దినమున కార్యరూపంలో చూపించడానికి, కార్యరూపం దాల్చడానికి గొప్ప అవకాశం ఇస్తూ ఉన్నారు. నీవు కూడా వెళ్ళి వేద ప్రచారం చేయమని పరోక్షంగా యేసు ప్రభు ఈ దినమున సువిశేషం ద్వారా మనల్ని కోరుతూ ఉన్నారు.
కనుక నీవు ఒక అపోస్తుడిగా, ఒక శిష్యుడిగా నీవు వేద ప్రచారం చేయాలి. నీవు కూడా రోగుల మీద చేతులుంచి ప్రార్థన చేయాలి, స్వస్థతా ప్రార్థనలు చేయాలి. దెయ్యాలను తరిమికొట్టేటటువంటి శక్తిని యేసు ప్రభు ఆనాడు శిష్యులకు ఇచ్చినారు. ఈ దినమున ఆ దెయ్యాలు పారిపోయేలాగా యేసు ప్రభు ఈ దినమున మీకు శక్తిని ఇస్తూ ఉన్నారు. కనుక ప్రియ స్నేహితులారా, ఈ విధంగా వేద ప్రచారంలో మనం కూడా పాలిభాగస్తులం అవుతూ ఉన్నాము. వేద ప్రచారాన్ని కేవలము గురువులు, కన్యాస్త్రీలు, ఇంకా పీఠాధిపతులు, పాపుగారు మాత్రమే కాదు, జ్ఞానస్నానం పొందిన ప్రతి ఒక్కరికి వేద ప్రచారం యొక్క బాధ్యత అప్పజెప్పబడింది. కనుక మీరు ఈ దినమున వేద ప్రచారంలో పాలు పంచుకోవడానికి కృషి చేయవలసిందిగా కోరుతూ ఉన్నాము.